వెల్లుల్లిపాయ వాడుకోవటం వల్ల రక్తం పలచబడుతుందని, బీపీ తగ్గుతుందని, చెడ్డ కొలెస్ట్రాల్ తగ్గుతుందని, గుండె ఆరోగ్యానికి మంచిదని ఇలా చాలా చెప్తూ ఉంటారు. ఇది వాస్తవమే. కానీ ఆ వెల్లుల్లిపాయని మనం తాలింపులో వేయటం వల్ల ఈ లాభాలన్నీ సున్నా అయిపోతున్నాయి. ఎందుకో తెలుసా? మరి తాలింపు వేసినప్పుడు నూనె రెండు వందల డిగ్రీల పైన వేడెక్కితే కానీ మరగదు. ఆ మరిగిన నూనెలోకి వెల్లుల్లిపాయని చితిపేసి ఈ వెల్లుల్లిపాయను అందులో వేగనిచ్చేసరికి ఆ వేడికి ఈ వెల్లుల్లిలో ఉండే ఔషధ గుణాలన్నీ, ఈ లాభాలన్నీ నాశనం అయిపోతుంటాయి. వెల్లుల్లి తిన్నా మీకు ఈ సమస్యలు ఎందుకు మళ్ళీ బాగా వస్తున్నాయంటే వెల్లుల్లి మీ మీద పనిచేయట్లేదు. కాబట్టి ఇలా తాలింపులో వెల్లుల్లి వేస్తే గుమగుమలాడే వాసన వస్తుంది, వంట బాగుంటుంది అనుకుంటున్నారు కానీ లాభాలు సున్నా అవుతాయి అని ఎంతమందికి తెలుసు? కాబట్టి వెల్లుల్లిని మీరు నూరేసి కూర ఉడికేటప్పుడు మధ్యలో గొజ్జు వేసేటప్పుడు, గ్రేవీలు వేసేటప్పుడు కానీ ఏదైనా మసాలా చల్లేటప్పుడు దాంతో వెల్లుల్లి వేసేసేయండి. వెల్లుల్లిలో పోషకాలు పోవు, ఫ్రెష్గా అయినా కూడా తినొచ్చు.